నమస్కారం సార్.
నమస్తే.
సార్, కోడుమూరు నియోజకవర్గంలో దాదాపుగా నలభై సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీ గెలిచింది లేదు. అలాంటిది ఆ చరిత్రను తిరగరాస్తూ కోడుమూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో జరిగింది. దీని ద్వారా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఏమన్నా అభినందించారా సార్?
నమస్కారం అందరికీ. నారా చంద్రబాబు నాయుడు గారు మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీరు అడిగిన దానికి చంద్రబాబు సార్ గారు నన్ను అడిగినప్పుడు ఎన్నిసార్లు గెలిచింది అక్కడ అని అడిగారు. కానీ వన్ టైమే గెలిచింది అని చెప్పాను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో. సార్ నేను పుట్టినప్పుడు ఎయిటీ ఫైవ్లో గెలిచింది సార్, మళ్ళీ నాతోనే ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత టీడీపీ మళ్ళీ గెలిచిందని చెప్పి చెప్పాను. అప్పుడు సార్ సార్ కూడా సంతోషపడ్డాడు.
సార్, మీ కుటుంబ నేపథ్యం సార్, ప్రేక్షకుల కోసం మీ కుటుంబ నేపథ్యం.
అయితే మా కుటుంబ నేపథ్యం అంటే మేము రైతులము, అంటే ఎస్సీ ఎస్సీలమైన రైతులము. మా జయనైనా సర్పంచ్, ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కూడా మా అమ్మ నాయన సర్పంచ్ పసుపుల గ్రామానికి. ఎప్పుడంతా పొలాలు చేసుకుంటూ మా నాయన మా జయనాయనలు ఉండేవాళ్ళు. ఆ తర్వాత నేను చదువుకొని అడ్వకేట్గా చేశాను. తర్వాత
అడ్వకేట్ అది చేసి ఎల్ఎల్పి
క్రిమినల్ అడ్వకేట్గా చేసేవాడిని.
ప్రాక్టీస్ కూడా చేసిన
ప్రాక్టీస్ కూడా ఒక ఫోర్ ఇయర్స్ చేశాను. ఈనాడులో రిపోర్టర్ కూడా పనిచేశాను నేను.
రిపోర్టరు, లాయరు. Okay sir. మరి ఈ రాజకీయంలోకి ఏ విధంగా ఆసక్తి?
పనిచేశాను.
అంటే కుటుంబ నేపథ్యం ఆల్రెడీ రాజకీయంలోనే వచ్చినారా, లేకపోతే మీకు రాజకీయ రాజకీయాలపైన ఆసక్తి కలిగి ఈ రంగంలోకి వచ్చారా సార్?
రాజకీయాలు అన్నది అనుకోకుండా జరిగిన పరిణామమే అనుకోవచ్చు. ఎందుకంటే నాకు రాజవర్ధన్ రెడ్డి గారు ఎంపీపీ ఉన్నప్పుడు ఆయనతో చిన్నగా ర్యాప్ అంటే పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఆయన వెంటనే ఉండేవాడిని అనమాట. అట్లా ఆయన ఉంటూ ఉంటూ
అంటే అప్పుడు మీరు ఏమన్నా సర్పంచ్ ఉంటారా సార్? సర్పంచ్
అప్పుడు ఏం లేదు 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 ఆ రాజవర్ధన్ రెడ్డి అన్న నుంచి అట్లనే కొనసాగించేవాడిని. తర్వాత తిరిగేవాళ్ళము. ఆయన అప్పటి నుంచి కొంచెం ఏదో నమ్మకం కలిగింది ఆయనకి. ఆ తర్వాత దస్తగిరి మంచోడు, దస్తగిరికి ఈసారి ఖచ్చితంగా చేయాలని పట్టుబట్టి ఆయన అట్లా అదే పేరు పెట్టినట్టు అయిపోయింది. దాన్ని విష్ణువర్ధన్ రెడ్డి ఆయన కాలంగా మరణం చెందడం కొంచెం ఇంకా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే రాజవర్ధన్ రెడ్డి ఆ రోజు నాకు అన్ అన్నందుకే నాకు ఇంత నేను ఎమ్మెల్యేనని ఎప్పటికీ గుర్తుంటుంది. ఎందుకంటే మనం ఎవరైనా మనకి ఇంత స్థాయిగా లిఫ్ట్ ఇచ్చిన వ్యక్తులను మనం మర్చిపోకూడదు. ముఖ్యంగా మనకి ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఆ స్థాయిని మర్చి మళ్ళీ మనం చేస్తే మనకి విజ్ఞత కోల్పోయినట్టు అయిపోతుంది. ఆయన చెప్పిన దానికి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీట్ ఇప్పించాలని ఒకే దృఢ సంకల్పంతో ఇప్పించారు.
అదే కోడుమూరులో దాదాపుగా హేమ హేమీలు పోటీ పడ్డారు టీడీపీలో సీటు కావాలని. దానికి మీకు రావడానికి కారణము కీర్తిశేషులు రాజవర్ధన్ రెడ్డి గారు ఆశీస్సులే అనుకోవచ్చు.
ఆయననే మనం ఒకరు అన్నం పెట్టిన తర్వాత మనం కాదని కాదనడం పద్ధతి కాదు కదా. ఆయన పుణ్యమే నేను ఈరోజు ఎమ్మెల్యే అని గంటబద్ధంగా చెప్తా, ఇంకా ఎప్పుడైనా చెప్తా, ఎన్నేళ్ళైనా చెప్పగలను. ఎందుకంటే మనం మోసం చేయనీకి మనకి రాలేదు. మనం అట్లా ఆయన చెప్పి ఆయన చేసిన తర్వాత ఇంకొకరు చేసినాను కూడా చెప్పకూడదు అట్లా. దాని తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత కొంచెం ఛాలెంజింగ్గా తీసుకున్నాడు. ఎటు తిరిగి రావాలా, ఖచ్చితంగా మన వాడికి రావాలి, దస్తగిరికి రాజా చెప్పాడు రాజు చెప్పాడు అని పాపం ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు. ఆయన కూడా టికెట్ విషయంలో ఆయన అన్నం కూడా తినేవాడు కాదు, తక్కువ, చాలా రేరు. ఆయన రాజవర్ధన్ రెడ్డి చనిపోయాడు బాధ ఎక్కువ, ఒక ఇంత మళ్ళీ ఈ సీటు కొరకు తిరగడము నాకు కూడా అనిపించేది, ఎందుకు ఇబ్బంది పడుతున్నామేమో అనిపించేది. అంటే ఆయన అడిగితే ఎందుకులే అంటే వద్దు అట్లా మనం మనం ఒక్కసారి కమిట్ అయినామంటే మనం వెనుకోకూడదని ఆయన కూడా అనేవాడు.
సరే, ఇక కోడుమూరు విషయానికి వస్తే ఎంతోమంది నాయకులు మారిపోయినారు, ఎంతోమంది మంత్రులు అయినారు, కేంద్ర మంత్రులు అయినారు, ముఖ్యమంత్రులు అయినారు. అయినా కూడా కోడుమూరు ప్రాంతానికి ఒక సైడు హంద్రీనీవా ఉంది, ఒక సైడు తుంగభద్ర ఉంది, ఒక సైడు సంజీవయ్య సాగర్ గాజుల ప్రాజెక్ట్ ఉంది. కానీ ఇప్పటికి కూడా ఒక వారానికి పది రోజులకు వాటర్ వస్తుందని సమస్య. ఈ సమస్యకి పరిష్కారం ఎవరు చూపించలేకపోతున్నారు సార్. ప్రధాన సమస్య కోడుమూరులో.
ఈసారి ఖచ్చితంగా కోడుమూరికి శాశ్వత మంచినీటి పథకం ఖచ్చితంగా అవుతుందని తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే నేను, విష్ణువర్ధన్ రెడ్డి గారు, బీదా రవిచంద్ర సారు ఇద్దరు ముగ్గురం కలిసి సీఎం సార్ని కలిసాం. అంటే క్యాంప్ ఆఫీస్లో కలిసినప్పుడు సరే చేద్దాం, ఖచ్చితంగా చేద్దామని చెప్పారు. ప్రతిసారి మేము కోడుమూరు ఇష్యూని, Kodumur water, drinking water, drinking water అనేది చెప్తున్నాను. కా ఖచ్చితంగా చంద్రబాబు సార్ కూడా ఎస్టిమేషన్ తీసుకొని చేద్దాం, దీనికి ఎంత ఖర్చు అవుతుంది అని కూడా చెప్పారు. మొన్న ఈ రీసెంట్గా మూడు రోజుల కిందట బీద రవిచంద్ర సారు మాకు సమన్వయ కమిటీ, పీఎం ప్రోగ్రామ్ సమన్వయ కమిటీకి మీటింగ్ అప్పుడు కూడా సరే ఈ దీన్ని ఖచ్చితంగా డ్రింకింగ్ వాటర్ని సీఎం సార్ దగ్గరికి మళ్ళీ వెళ్ళి కానీ నేను మళ్ళీ చెప్తాను, మిమ్మల్ని ఇద్దరు తీసుకువెళ్ళి అని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, ఇంకొక సార్ కోడుమూరులోనే ఇంకొక ప్రధానమైన సమస్య సార్. దాదాపుగా రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే సార్ ఫోర్ వే అని భూమి పూజ కూడా చేసినారు సార్. అది దాని ద్వారా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే ప్రమాద రోడ్డు ట్రాఫిక్ సమస్య ఎక్కువ అవడం వల్ల, డబల్ రోడే ఉండడం వల్ల సిక్స్ వే ఫోర్ వేకి భూమి పూజ కూడా ప్రారంభం చేశారు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ అది ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు.
అది కర్నూలు నుంచి బళ్ళారి వరకి ఫోర్ వే వేయాలని చంద్రబాబు సారు పత్తికొండలో కే శ్యామన్న గారి మీటింగ్‌లో ఉన్నప్పుడు, పత్తికొండలో మీటింగ్ బహిరంగ సభ జరిగినప్పుడు, మొన్న పెన్షన్ల ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఆ రోడ్డును వేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దానికి తొందరలోనే కార్యరూపం దాలుస్తుందని అనుకుంటున్నాను నేను కూడా.
ఇంకేదో
ఎందుకంటే సారు బహిరంగ సభలో చెప్పాడు కాబట్టి చంద్రబాబు సారు అదైనా జ జరుగుతుందని తెలియజేస్తాను.
అదే సార్. ఇంకొక గూడూరు విషయానికి వస్తే గూడూరు నగర పంచాయతీలో మెయిన్ ట్రాఫిక్ సమస్యలోనే పంచాయతీ కార్యాలయం కానీ పోలీస్ స్టేషన్ కానీ ఉన్నారు సార్. ఆ ట్రాఫిక్ సమస్య చాలా ఉంది. దానికి తోడు మన విష్ణువర్ధన్ రెడ్డి గారే ఆ టైంలో ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడే ఒక పంచాయతీ కార్యాలయాన్ని నిర్మించినారు. దాదాపుగా పూర్తిగా వచ్చింది. కానీ అది ఓపెన్ కావడం లేదు. అది ఇక్కడికి వస్తే ఆ ట్రాఫిక్ సమస్య అనేది చాలా క్లియర్ అవుతుంది
చేద్దాం ఈసారి ఖచ్చితంగా రోడ్డు వైడనింగ్ కూడా గతంలో ఉన్నటువంటి రంజిత్ బాషా సార్కి కూడా తెలియజేయడం జరిగింది. నేను అక్కడే గూడూరులో గూడూరుకి వచ్చినప్పుడు ఆయన కూడా సరే చేద్దాం, నేను పెట్టిస్తాను అని చెప్పి చెప్పాడు. దాన్ని ఖచ్చితంగా దాన్ని కూడా వైడనింగ్ చేయడానికి నేను కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
సార్. ఇప్పుడు మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఐదు నెలలు అయింది సార్. మీరు దాదాపుగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎంతోమంది పేద ప్రజలకు సహాయం అందిస్తున్నారు సార్. ఇది కొంతమంది వాళ్ళ ఆస్తులు అమ్ముకోనో లేకపోతే బంగారు కుదబెట్టుకోనో ఏదో వాళ్ళ పరిస్థితి వాళ్ళకి అప్పులు తెచ్చుకోనో తెచ్చుకుంటుని హాస్పిటల్ చూపించుకుంటున్నారు. సహాయం కోసం మన దగ్గరకు వస్తున్నారు. ఈ ఇది ఒక వరంలాగా మారిపోయింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీనిపైన చాలా ఫోకస్ పెట్టింది. ఈ మీ ప్రజల్లో ఉన్న సంతోషాన్ని మీరు ఏమైనా గమనిస్తున్నారు సార్ ఈ పథకం పైన?
చ చాలా చాలా బాగుంది ఈ స్కీమ్. అసలు ఇంత ఎన్ని సంవత్సరాలు ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఫస్ట్ టైం నాకు తెలిసి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడము అంటే ఎంత రానంటే పెట్టిన వారికి జినేని ఉంటే ప్రతి ఒక్కరికి శాంక్షన్ అవుతుంది.
అదే పార్టీలకు అతీతంగా కూడా ఇస్తున్నారు.
అసలు చా పార్టీలకు అతీతంగా వస్తున్నాయి. మేము కూడా వాటిని ఇంకా రాజకీయాలు ఎందుకు పక్కన పెట్టి వాళ్ళ హెల్త్ బాగాలేదు కదా, వాళ్ళ పరిస్థితులు ఎలాగనో అని చెప్పేసి కొద్దిగా ఆలోచించి వాళ్ళని పిలిపించి చెప్పి ఇస్తున్నాం. కానీ అది ఇది ఒక వరం లాంటిది నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ స్కీమ్ పెట్టడం అంటే.
ఎవరు పట్టించుకోలేదు సార్. వాళ్ళకి ఒక వరంలాగా పనిచేస్తుంది సీఎం రిలీఫ్ ఫండ్ అయితే.
అవును. అవును. ఖచ్చితంగా ఇదైతే వాస్తవం. ఇది ఇది రాష్ట్రం మొత్తం ఉంది. అంటే ఎక్కడ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు తీసుకెళ్ళి ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్‌గా అప్లై చేసిన జినేనే ఎన్ని ఉంటే అన్ని ఇవ్వడం జరుగుతుంది.
గతంలో
దానికి ఏదో కారణాలు చెప్పి వెనక్కి పంపించడం ఏం జరగడం లేదు. దా అంటే జెన్యూన్‌గా ఉన్న కేసులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
గతంలో సచివాలయంకి వెళ్ళి ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి. ఇప్పుడు మీ ఎమ్మెల్యేల గారికి లాగిన్ ద్వారా అప్లోడ్ చేసే విధానం కూడా అద్భుతం.
అవును. అవు. మా దాంట్ మా లాగిన్ల ద్వారా అది లాగిన్లో సైట్ ఓపెన్ చేసి దాన్ని ఎన్రోల్ చేసి మా లెటర్ ప్యాడ్ మీద ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా సంతోషం నిజంగా ప్రజలు కూడా.
ఎన్ని ఇచ్చినారు సార్ మీరు ఇంతవరకు?
దాదాపు కోటి దాటిపోయి ఉంటుంది అనుకుంటా. కోటి రూపాయలు మా కాన్స్టిట్యుయెన్సీ కోటి రూపాయలకి ఎక్కువనే అయి ఉంటుంది అనుకుంటా.
కోటి మన కోడుమూరు నియోజకవర్గానికి కోటి మంది, కోటి నియోజకవర్గం డబ్బులు.
దాటిపోయింది. ఇంకా చెక్కులు ఉన్నాయి మా దగ్గర కొన్ని, అవి కూడా ఇవాళ పిఎం ప్రోగ్రామ్ అయిన తర్వాత ఇస్తాం. దాదాపు ఇంకా ఒక ఇరవై ఎన్నో ఉన్నాయి, అవి కూడా ఇస్తాం.
గూడూరులో ఏదైనా పోలీస్ స్టేషన్కి బిల్డింగ్ లేదు సార్, దానికోసం ఏమన్నా మీరు ప్రయత్నం చేస్తే అక్కడ ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది. వాళ్ళకి బిల్డింగ్ లేదు దాదాపు అయితే బెలగల్లో ఉంది, కోడుమూరులో ఉంది, అన్నిట్లో ఉంది, గూడూరులో బిల్డింగ్ లేదు.
చేద్దాం చేద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే నలభై సంవత్సరాలు అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలు కూడా ఇంతవరకు ఎప్పుడు అంటే ఎయిటీ ఫైవ్లో తప్ప ఇంకా గెలవలేదు. అందులో ఎప్పుడు అలా వైఎస్ఆర్సీపీ తప్ప మా కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ తప్ప ఏ పార్టీ గెలవదు.
వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్.
కానీ మా కాన్స్టిట్యున్సీ నుంచి దామోదరం సంజీవయ్య నేను ప్రాతినిధ్యం వహిస్తున్న కాన్స్టిట్యున్సీ, ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నది నాకు కూడా ఒక నేను ఒక గర్వంగా ఫీల్ అవుతుంటుంది దాన్ని. ఎందుకంటే ఒక ఆషామాషి కాదు కదా, ఒక సీఎం ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యున్సీలో నేను అంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ మేము కూడా ఖచ్చితంగా ఈ ఈ ఈ మీరు చెప్పిన దాన్ని పరిశీలించి దాన్ని కూడా చేస్తామని తెలియజేస్తాం.
సరే సార్, ఇంకొక విషయం సార్, సి బెలగల్ నుంచి పెంచికలపాడు నుంచి పోలకల్ వరకు డబుల్ రోడ్డు తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రారంభమైంది. పోలకల్ దాకా వేసినారు సార్. అక్కడికి రెండు సార్లు వేసినారు రోడ్డు. కానీ పోలకల్ నుంచి మన ఎమ్మనూరు వరకు కనీసం రోడ్డు కూడా ఎప్పుడో రామారావు ముఖ్యమంత్రి, ఎన్టీ కీర్తి శేషులు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు వేసిన రోడ్డు అలాగే ఉంది సార్. ఓన్లీ ప్యాచ్లు వేయడము, గుంతల కోసం ఇదే జరుగుతుంది. అది ఒక శాశ్వతమైన పరిష్కారం చూస్తే సి బెలగల్ మండల ప్రజలు మీరు ఒక గొప్పగా ఫీల్ అవుతారు.
దీనిపై నేను మొన్న అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. తొందరలోనే వర్క్ స్టార్ట్ అవుతుంది.
అదే కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రారు అని అంటారు.
ఏ లేదు దానికి ఏం జరిగిందంటే సింగిల్ టెండర్ అని చెప్పేసి కొంచెం వెనక్కి వెళ్ళిపోయింది. అది మళ్ళా ఖచ్చితంగా వర్క్ నడుస్తుంది తొందరలోనే. ఒక ఈ అంటే టైమింగ్ అని కాదు కానీ తొందరలో అయితే వర్క్ నడుస్తుంది, ఇంకా అయిపోయింది. దీనిపై అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది.
అసెంబ్లీ కూడా ప్రస్తావించినారు, చెప్పినారు.
ప్లస్ నేను వెలగలికి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ ఉండే ఆర్అండ్బి డి డిఈకి డిఈలకు కానీ అందరికీ ఫోన్, నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ కాన్స్టిట్యున్సీ మా కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా రోడ్లు బాగాలేదంటే ఇమీడియట్గా పిఆర్కైనా సరే, పిఆర్ డిఈలకైనా, ఆర్ఎన్బి డిఈలకైనా ఫోన్ చేసుకుంటూనే వెళ్తుంటా.
ఇది చాలా నలభై సంవత్సరాల చరిత్ర సార్ అది. ఇప్పుడు దాదాపుగా?
అంటే ఈ రోడ్డు బాగాలేదు, ఆ రోడ్డు బాగాలేదు, ఈ ఖచ్చితంగా ప్యాచ్లు వేయండి అని చెప్పి నేను వెళ్ళేటప్పుడే ఫోన్లు చేసుకుంటూ వెళ్తుంటాను. ఈ వర్క్ ఇదైతే అయిపోతుంది తొందరలోనే.
అదే నలభై సంవత్సరాల చరిత్ర దానికి ఎవరు కూడా వేయడానికి సహాయం చేయట్లేదు.
అవునవునవును అవును అదే లేదు ఖచ్చితంగా ఈ ఈ ఈసారి లేదు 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 అయిపోయింది.
ఎందుకో సార్, ఎందుకు ఆగిందో అది అర్థం కావట్లేదు.
ఈసారి ఖచ్చితంగా అయితే వర్క్ జరుగుతుంది, తొందరలోనే నడుస్తుంది.
బెలగల్ ప్రజలకి మీరు ఒక ఒక గొప్పగా నిలిచిపోతారు అది కానీ చేస్తే.
చెరువు చెరువుపల్లె రోడ్డు కూడా మొన్న మేము భూమి పూజ చేసాం. ఇప్పుడు వర్క్ పూర్తి అవుతుంది.
అది పూర్తి అవుతుంది సార్, చేస్తు చేస్తున్నారు, చూసిన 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 పూర్తి అవుతుంది,
మీరు చూసింటారు కదా, మీది కూడా అదే మండలం కాబట్టి మేము అయినప్పుడు తొందరలోనే అది కూడా అయిపోతుంది. దాని వర్క్ నడుస్తుంది ప్రజెంట్గా, అది కూడా అయిపోతుంది.
నడుస్తుంది. నా చివరిగా ఒకటి సార్,
చెప్పు.
కంపాడు నుంచి పెంచికలపాడు వరకు సార్ కొన్ని వంకలు వాగులు ఉన్నాయి సార్ మధ్యలో మధ్యలో. వాన వచ్చినా వా వరద వచ్చినా ప్రతిదీ బస్సులు కానీ ట్రాక్టర్లు కానీ వాహనాలకి ఇబ్బంది పడుతూ పెంచు అంటే మధ్యన కల్వర్ట్లు అవి పెంచికలపాడు కానీ పోలకలు కానీ బస్సులు ఆగిపోయి ఉద్యోగస్తులు ఆ డ్యూటీకి కూడా రాలేని పరిస్థితి ఎదుర్కొంది మనం.
పెంచికలపాడు, పంచకలపాడ.
ఈ స్థితిలో మీరు ఒకటి చేస్తే సార్, ప్రతి ప్రతి దానికి కల్వర్ట్లు వేసుకుంటూ వస్తే ఇంకా ఈ ప్రతి ఉద్యోగస్తునికి వంక వచ్చినా వాగు వచ్చినా ఏమొచ్చినా కూడా ఏమి ఇబ్బంది ఉండకపోవచ్చు. అది ఒక చిన్న సలహా సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేద్దాం ఈసారి. అసెంబ్లీ ఉన్నప్పుడు మొత్తం వరద వరద ఎక్కువైపోయినప్పుడు దాన్ని చూసాను నేను, వీడియో పంపించారు నాకు.
బస్సులు బస్సులు దోస్తున్నారు సార్, ఆగిపోయినా వరద ఎక్కువైంది.
అసెంబ్లీలో ఉన్నాం మేము అప్పుడు. దాన్ని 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 అవునవును ఖచ్చితంగా దాన్ని కూడా చేస్తాం.
పోలకల్లో కూడా బస్సులు ఆగిపోయి
కానీ ఈసారి రోడ్లు అంతా అవుతుంది, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
ఇట్లా రోడ్డు డబల్ రోడ్ వస్తుంది సార్. అది అది కల్వర్ట్లు చేస్తే
మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం డెవలప్మెంట్ చేయడానికనే ఉన్నాం నేను విష్ణువర్ధన్ రెడ్డి గారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ప్రతిదీ ప్రతిదీ ఆయన కూడా పలానా చోట ఇది లేదు అంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడం.
ఎందుకంటే మీకు ఒక అవకాశం కూడా ఉంది సార్ ఇప్పుడు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూటమి ఉంది కాబట్టి మీకు ఈ మీరు ఈ సమయంలో కోడుమూరుని కానీ అభివృద్ధి చేస్తే ఇంకా చాలా బాగుంటుంది సార్.
అదే అవును అవును ఖచ్చితంగా ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. ఖచ్చితంగా అది మాత్రం వాస్తవం ఇదైతే. ఎందుకంటే చంద్ర చంద్రబాబు సారు రాష్ట్రం మొత్తాన్ని అభివృద్ధి పరుస్తున్నాడు. అందులో ఇంకోటి సార్ కూడా చెప్పాము మేము, సార్ మా కాన్స్టిట్యున్సీలో గతంలో ఎవరు ఏం చేయలేకపోయారు సార్, ఈసారి ఖచ్చితంగా చేస్తే మన హయాంలోనే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి చెందిస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది, ప్లస్ మా కాన్స్టిట్యున్సీ బాగుపడాలంటే మీరే సార్ అని చెప్పడం జరిగింది. ఆయన కూడా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పారు. నేను ఏ ఏ విషయమైనా సరే విష్ణువర్ధన్ రెడ్డికి చెప్పినా ఆయన నాకు కాల్ చేసామా ఇది పెట్టాలి రోడ్డు పెట్టాలని చెప్పి చెప్తాడు. నేను ఇమ్మీడియట్గా రోడ్డు పెడతాను. నేను ఏమన్నా ఆయన ఇట్లా ఉంది పరిస్థితి అన్న అంటే ఆయన కూడా పాపం రెస్పాండ్ అయ్యి ఫలానా ఫలానా వర్క్ చేయాలని చెప్పి ఆయన కూడా చెప్తారు. నేను నాకు చెప్పింది ఆయన, ఆయన చెప్పింది నేను అండర్స్టాండింగ్ చేసుకుని చేపడుతున్నాం ఏదైనా కానీ.
చివరిగా ఒక క్వశ్చన్ సార్. ప్రభుత్వ కార్యాలయాలకు కానీ మామూలుగా అయితే మీకు రెడ్డి సీటు ఇప్పించినాడు అవి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్రభుత్వ కార్య కార్యక్రమాలకు కానీ వచ్చేవాళ్ళు. కానీ మీకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్టున్నారు. ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా ఒక్కరే వస్తున్నారు.
అలాంటిది ఫస్ట్ డే నుంచి ఆయన నేనే రండి అని విశ్వనాథ్ రెడ్డిని అడిగితే నువ్వు వెళ్ళమ్మా, ఏం నువ్వే వెళ్ళాలా అని చెప్పి గట్టిగా అంటాడు. అంటే సరే అని చెప్పేసి మీరు వస్తే బాగుంటుంది అంటే బాగుంటుంది అని అంటే లేదు లేదు నువ్వే వెళ్ళాలమ్మా అని చెప్పి చెప్తే ఎక్కడ ఎప్పుడు ఏది కూడా ఆయన ఇది వెళ్ళొద్దు అది వెళ్ళొద్దు అని అన్నాడు.
గతంలో
ఇంకా ముందే నువ్వే ముందు వెళ్ళు తెలుసుకొని వెళ్ళి వాళ్ళని ఏదైనా పరామర్శించడం వల్ల ఉంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వు అని నాకు ముందుగానే అంటే నేర్పిస్తున్నాడు అనమాట. అంటే ఇట్లా ఉండవు అట్లా ఏదైనా ఆఫీసులతో ఉంటే ముందుగానే పనిచేసేటట్టు చెయ్యి, హార్డ్గా తీసుకో ఏదైనా కానీ అని చెప్పి చెప్తుంటాను. నాకు నాకు ఎటువంటి ఏం లేదు, ఫ్రీగా ఇచ్చారు.
విష్ణువర్ధన్ రెడ్డి గారికి మీకు సార్
నా నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఆ విషయంలో, చాలా ధన్యవాదాలు, మామూలుగా కాదు. నా
ఎన్ని సంవత్సరాలు పరిచయం సార్ మీకు?
నేను రెండు వేల పదమూడు నుంచి నాకు పరిచయం అన్నానే అన్న విషయం రాజవర్ధన్ రెడ్డి నుంచి అంటే ఫస్ట్ అన్న, తర్వాత ఇంకా చిన్న ఆయన చనిపోయిన తర్వాత ఇంకా పూర్తి అప్పుడు కూడా అప్పటి నుంచి కూడా ఆయన అందరు పరిచయమే.
రెండు వేల పద్నాలుగు నుంచి సార్. సార్ ఓకే సార్, మీరు
అన్న యంగర్ కాబట్టి బాగా అందరినీ మోటివేషన్ చేస్తాడు రాజవర్ధన్ రెడ్డి ఉన్నప్పుడు. ఇప్పుడు అదే దాన్ని ఇంకా విష్ణు కూడా పాపం ఎక్కడ ఏదున్నా కానీ పాపం తెలియచెప్తాడు ఆయన, ఇట్లా చేయాలమ్మా డెవలప్మెంట్ చేయాలా డెవలప్మెంట్ చేయాలని చెప్పి తదేకంగా అంటూనే ఉంటాడు.
ఒకసారి మీరు కూడా
సరే ఖచ్చితంగా చేద్దాం. వా ఎస్పెషల్లీ ఆయన అలాగే డ్రైన్స్ కానీ సరిగా లేవు, అలాగే వాటర్ డ్రింకింగ్ ప్రాబ్లము, చుట్టూ అందరి ఉంటుంది, తుంగభద్ర నది ఉంటుంది, కానీ తాగనీకి మాత్రం ఇక్కట్లుంటాయి.
ఓకే సార్. అదే సార్,
అది కూడా ప్రస్తావించడం జరిగింది సార్కి.
చుట్టూ సముద్రం ఉండి పనికిరాని నీళ్ళు లేవనే స్థితిలో ఉన్నది కోడుమూరు ఇప్పుడు.
ఎస్పెషల్లీ నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇంత రానా సీట్ ఇచ్చి గెలిపించినందుకు కూడా వాళ్ళిద్దరికీ నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పటికీ ఒక మరపురాని చరిత్ర లాంటిది నాది. ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కూడా మంగళగిరిలో లోకేష్ బాబు కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అప్పుడు ఒకసారి గెలిచినది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే లోకేష్ బాబు గారు గెలిచారు. ఆయనది నాది సేమ్ రికార్డు.
కోడుమూరులో సేమ్ మీరు
కూడము
కోడుమూరులో అదే సేమ్ అదే అక్కడ రిపీటెడ్ అయితే ఇక్కడ రిపీట్ అయింది సార్.
అదే అదే సేమ్ సేమ్ రిపీటెడ్ అయింది కాబట్టి అదొక ఎప్పుడు గుర్తుంటుందని నేను ఆశిస్తున్నా.
ఓకే సార్, మీరు కోడుమూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ నమస్కారం సార్.